తెలంగాణలో ఉన్న 17 సీట్లలో ఎవరు గెలుస్తారు, ఎవరికి ఆధిక్యత అనేది ఒక ఆసక్తికరమైన ప్రశ్న ఉన్నప్పుడు కొన్ని ఫ్యాక్టర్స్ మాత్రం ఎన్నికలకు ముందే క్లారిటీ వచ్చింది. ఒకటి, బీజేపీ ఓటింగ్ పెరుగుతుంది. రెండు, BRS ఓటింగ్ తగ్గుతుంది. మూడు, congress ఓటింగ్ మోరార్లెస్ నిలబడుతుంది. ఈ మూడు అంశాలు అయితే దాదాపు క్లారిటీ వచ్చాయి. ఎన్నికలకు ముందు ఈ మూడు అంశాలపైన క్లారిటీ వచ్చింది. కానీ ఇది నేను గతంలో కూడా చెప్పాను. కానీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఈ 3 ఫ్యాక్టర్స్లో ఏమైనా మార్పు వస్తుందా? ఇటీవల లాస్ట్ 1 వీక్ 10 డేస్లో రాజకీయ పరిణామాలు తెలంగాణలో ఏమి మారుతున్నాయి? గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ జాగ్రత్తగా స్టడీ చేస్తే ఏం జరుగుతుంది అంటే కొన్ని సీట్లలో బీజేపీ కాంగ్రెస్కు బలమైన పోటీ ఇస్తుంది. కరీంనగర్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, చేవెళ్ళ, అలాగే జహీరాబాద్ ఇలాంటి సీట్లలో గట్టి పోటీ బీజేపీ ఇస్తుంది. ఇంట్రెస్టింగ్లీ బీజేపీకి వాస్తవంగా గెలవటానికి అవకాశం ఉన్న మొదటి సీటు ఆదిలాబాద్. కానీ ఆదిలాబాద్లో ఎక్కడా లేనంతమంది నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ చెప్తున్న ఆదిలాబాద్లో బీజేపీ గెలవటానికి, తన సీటు నిలుపుకోవటానికి పెద్ద యుద్ధం చేయాల్సి వస్తుంది కాంగ్రెస్ పార్టీతో అని. సో దీనికి ఇదొక ఆసక్తికరమైన ట్రెండ్. ఆదిలాబాదు అవకాశం ఉండి ఛాలెంజ్ ఎదుర్కొంటున్నటువంటి సీటుగా కనబడుతోంది. కరీంనగర్లో బీజేపీ కలిసి వచ్చిన అంశం ఏంటంటే బండి సంజయ్ ఒక్కడే బీసీ, ఇద్దరు వెలమ అభ్యర్థులయ్యారు. రిలేటివ్లీ కాంగ్రెస్ అభ్యర్థి ఆలస్యంగా రంగంలో దిగారు, బలహీనంగా రంగంలో దిగారు. అందువల్ల అది బండి సంజయ్కి అడ్వాంటేజ్గా మారుతున్న వాతావరణం కనబడుతోంది. సో వరంగల్లో కాంగ్రెస్ కన్సాలిడేట్ చేసుకుంటున్నట్టు కనబడుతుంది. చాలామంది ఊహించారు కాంగ్రెస్కు తీవ్ర వ్యతిరేకత వస్తుందని. భువనగిరిలో వాస్తవంగా బీజేపీ కాంగ్రెస్కు చాలా దగ్గరగా వచ్చింది. ఒక దశలో అప్సెట్ చేస్తుందా కాంగ్రెస్ పార్టీ, సర్ప్రైజ్ చేస్తుందా అనే దశకు కూడా బీజేపీ వచ్చింది. కానీ ఇప్పుడు అక్కడ బీజేపీ కాస్త ఇంకా వెనుకబడినట్టు కనబడుతోంది. కారణం ఏంటంటే కాంగ్రెస్ చాలా పవర్ఫుల్గా పొలిటికల్ మేనేజ్మెంట్ చేస్తూ కాంగ్రెస్ BRS నేతల్ని, స్థానిక నేతల్ని పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ తన వైపు తిప్పుకోగలుగుతోంది. ఇలా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రాజకీయ వాతావరణాలు మారుతున్నాయి. ఇప్పుడు ఒక 10 రోజుల క్రితం ఉన్న పోటీ భువనగిరిలో ఇప్పుడు కాంగ్రెస్ కనబడడం లేదు. సో ఈ ఆసక్తికరమైనటువంటి ట్రెండ్ కలుస్తుంది. ఇక KCR రంగంలో దిగడం దాని ప్రభావం ఉంటుందని నేను గతంలో కూడా చెప్పాను. దాని ప్రభావం చాలా క్లియర్గా కనబడుతోంది. ఎందుకంటే KCR రంగంలో దిగడం వల్ల BRS ఓటు డిక్లైన్ రివర్స్ చేయలేకపోతుంది, కానీ గణనీయంగా ఓటును నిలుపుకుంటుంది. ఎంత నిలుపుకుంటుంది ఎన్నికలకు వచ్చే వరకు అనేది ఈ 1 వీక్లో జరిగే పరిణామాల పైన, చివరి 1 or 2 days జరిగే పోల్ మేనేజ్మెంట్ పైన, వీటిపైన ఆధారపడి ఉంటుంది. బట్ స్టిల్ KCR రంగంలో దిగడం ఊరికైతే పోవడం లేదు. అది డెఫినెట్గా BRS కు ఒక ఇన్వెస్ట్మెంట్గా మారుతుంది. BRS చెప్పిన తెలంగాణ అస్తిత్వము, అలాగే హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతము, వీటి ప్రభావం ఏమి ఓటర్ల పైన కనబడలేదు. కానీ BRS కున్న తన సహజ స్ట్రెంత్ను KCR హెక్టిక్ క్యాంపెయిన్ వల్ల కాస్త నిలుపుకోగలుగుతుంది. మరీ ముఖ్యంగా వాటరు, పవరు ఈ ఇష్యూస్ KCR ఎప్పుడైతే లేవనెత్తుతున్నాడో అది కాస్త KCR రిలవెన్స్ను పెంచుతూ కొంత రెజనెన్స్ ఇస్తున్నట్టుగా కనబడుతోంది. కొంత గ్రామీణ ప్రాంతాల్లోనూ, కొంత BRS కు బలమున్న పట్టణ ప్రాంతాల్లోనూ కొంత రెజనెన్స్, అది ఓటింగ్గా టర్న్ అవుతుందా లేదా తెలియదు కానీ బట్ డెఫినెట్గా ఈ వాటర్ పవర్ తెలంగాణలో కాంగ్రెస్ వచ్చాక, కాంగ్రెస్ రాకముందు అనే కంపారిజన్ KCR ఏదైతే పెడుతున్నాడో అది ఓటర్ల పైన కొంత ప్రభావం చూపుతున్నట్టుగా కనబడుతున్నది. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే బీజేపీ వర్గీకరణ ఆయుధాన్ని అసెంబ్లీ ఎన్నికల ముందే ప్రయోగించింది. అంటే ఎస్సీ ఓటర్లు గణనీయంగా కాంగ్రెస్ వైపు ఉన్నారు కనుక అందులో ఒక బలమైన సెక్షన్ తెలంగాణలో ఎస్సీలో మెజారిటీ అయిన మాదిగల్ని అట్రాక్ట్ చేద్దామని BRS ఒక పెద్ద, బీజేపీ ఒక పెద్ద ప్రయత్నం చేసింది. సో కృష్ణ మాదిగ బీజేపీకి మద్దతు ప్రకటించారు. అలాగే మాదిగ ఉపకులాల మీటింగ్ పెట్టి ఏకంగా ప్రధానమంత్రి రంగంలో దిగి మద్దతు ప్రకటించారు. కానీ ఎక్కడా వర్గీకరణ ఇష్యూ పోల్ ఇష్యూగా మారడం లేదు. మీకు ఈసారి ఎన్నికల్లో ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే వర్గీకరణ లాంటి ఒక పవర్ఫుల్ వెపన్ బీజేపీ ప్రయోగించినా అది ఎక్కడా కూడా మా ఎస్సీ ఓటర్ల పైన, ఈవెన్ మాదిగ ఓటర్లపై కూడా ప్రభావం చూపలేదు. అలాగే కాంగ్రెస్ మాదిగలకు అన్యాయం చేసింది రాజకీయంగా, మాలలకు ప్రాధాన్యత ఇస్తుంది అనే అంశాన్ని BRS పెద్ద ఎత్తున వాడుకునే ప్రయత్నం చేసింది. కానీ అది కూడా ఎక్కడా పెద్ద ప్రభావాన్ని చూపుతున్నట్టుగా కనబడలేదు. సో ఈ రెండు ఆసక్తికరమైన అంశాలు. ఇక అసెంబ్లీ ఎన్నికల కన్నా కూడా మైనారిటీ ఓటు కాంగ్రెస్కి ఈసారి మరింతగా షిఫ్ట్ అవుతుంది. కానీ స్టిల్ BRS కూడా ఆ ఓటు కొంత నిలుపుకుంటుంది. పూర్తిగా కాంగ్రెస్కు కాకుండా BRS ఆ ఓటు నిలుపుకున్నట్టుగా కనబడుతుంది. సో అగ్రకుల ఓటర్ల పైన హిందుత్వ ప్రభావం స్పష్టంగా కనబడుతుంది. భారతీయ జనతా పార్టీకి ఇది అడ్వాంటేజ్గా ఉంటుంది. ఈవెన్ రెడ్డి ఓటర్లపై కూడా ఎంతో కొంత ఇటు కాంగ్రెస్ ప్రభావము, అటు నేషనల్ పాలిటిక్స్ ప్రభావం రెండూ కనబడుతున్నాయి. అఫ్కోర్స్ కాంగ్రెస్ ఆధిక్యత ఉంటుంది, బట్ స్టిల్ ఈ రెండింటి ప్రభావము ఓవరాల్గా అప్పర్ కాస్ట్ ఓటర్ల పైన హిందుత్వ పాలిటిక్స్ ప్రభావం స్పష్టంగా కనబడుతుంది. ఇక బీసీ ఓటర్లలో మాత్రం బీజేపీకి కాస్త మెరుగ్గా, ఇతర వర్గాలతో పోలిస్తే బీసీ ఓటర్లు కాస్త మెరుగ్గా కాంగ్రెస్ వైపు ఉన్నారు, సారీ బీజేపీ వైపు ఉన్నారు. అందులో మున్నూరు కాపు, పద్మశాలి లాంటి కమ్యూనిటీస్కి చెందిన ఓటర్లు రిలేటివ్లీ ఎక్కువగా బీజేపీ వైపు స్పందిస్తున్నారు. సో దీనికి బండి సంజయ్ నాయకత్వం కారణం కావచ్చు, పద్మశాలి ఓటర్లో ఉండేటువంటి హిందుత్వ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఒక కారణం కావచ్చు. అందువల్ల రిలేటివ్లీ కాంగ్రెస్ బీసీలకు సరైన రాజకీయ గుర్తింపు ఇవ్వలేదు అన్న భావన, భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్తో పోలిస్తే బలమైన బీసీ నేతలు ఉండడం, బండి సంజయ్, ఈటల రాజేందర్, అరవింద్, వీటి వల్ల కూడా ఒక కారణం అవుతుంది. కొంత విజిబుల్గా ఇతర సామాజిక వర్గాలతో పోలిస్తే బీసీల్లో బీజేపీ పెనట్రేషన్ చాలా స్పష్టంగా కనబడుతుంది. అందువల్ల దగ్గర పడుతున్న కొద్దీ ఆ బీజేపీ ఆశించినటువంటి మోడీ వేవ్ ప్రభావం తెలంగాణ పైన ఉంటుందా? తెలంగాణలో లోకల్ ఫ్యాక్టర్స్ను గనక బీజేపీ ముందు పెట్టుంటే కాస్త మెరుగైన పర్ఫార్మెన్స్ ఉండేది. కానీ సర్ప్రైజింగ్లీ లోకల్ ఫ్యాక్టర్స్ను పక్కకు పెట్టి మొత్తం మోడీ పైన ఆశలు పెట్టుకుంది బీజేపీ. తెలంగాణ నాయకత్వం కూడా దేశంలోనే మోడీ వేవ్ లేదు గనక, యాంటీ మోడీ వేవ్ లేదు అది వేరే విషయం, కానీ మోడీ వేవ్ లేదు గనక అది తెలంగాణలో ఎంత కలిసి వస్తుంది అనేది ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అందుకే మీరు గమనించండి, కమ్యూనల్ పిచ్ నిజామనో అదనో ఇదనో ఏదన్నా కూడా ఎక్కడ కదలిక అవడం లేదు. మీరు గమనిస్తే రామ్ మందిర్ గురించి ప్రస్తావించిన బీజేపీ కమ్యూనల్ పిచ్ ఏది కూడా తెలంగాణ ఓటర్ల పైన పెద్దగా ప్రభావం చూపుతున్నట్టుగా ఎక్కడా కనబడతలేదు. అందువల్ల బీజేపీకి ఒక నరేటివ్ లేకపోవడం కూడా ఒక ఛాలెంజ్. అంటే మోడీ వేవ్ లేకపోవడము, కమ్యూనల్ పిచ్ పనిచేయకపోవడము, తెలంగాణకి ఏం చేస్తాము అని చెప్పలేకపోవడము, Telangana local leadership value addition చేయకపోవడం, అన్నిటికీ మించి ఆర్ఎస్ఎస్ కోర్ క్యాడరు బయటి వారికి ఎక్కువ మందికి పెద్దపీట వేస్తారన్న మనస్తాపంతో ఉండడం, ఇవన్నీ వెరసి బీజేపీకి ఒక ఛాలెంజ్గా మిగిలాయి. అయితే బీజేపీకి వస్తున్న అడ్వాంటేజ్ అంటే కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపికలో అనుసరించిన వైఖరి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉదాహరణ కరీంనగర్లో కానీ, ఈవెన్ సికింద్రాబాద్లో కానీ, మా మల్కాజ్గిరిలో కానీ కాంగ్రెస్ ఎంపిక, అభ్యర్థుల ఎంపిక చూస్తే అది బీజేపీకి ఉపయోగపడే రీతిలో కనబడుతున్నాయి. సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా బీజేపీకి నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, బీజేపీకి పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అందువల్ల BRS ఎంత నిలుపుకుంటుంది, పోల్ మేనేజ్మెంట్ ఎంత ఎఫెక్టివ్గా కాంగ్రెస్ చేయగలుగుతుంది, భారతీయ జనతా పార్టీ ఎంత గ్రాస్ రూట్స్ ఆర్గనైజేషన్ స్పందిస్తుంది, ఇలాంటి ఫ్యాక్టర్స్ పైన 17 సీట్లు ఎవరు ఎక్కువ సీట్లు గెలుచుకుంటారనే వాతావరణం కనబడుతుంది.